అందుకని మేము రాము అని చెప్తున్నాము.
ఉమ్.
ఇది మాకు ప్రాబ్లం అవుతుంది. మీరు ఎలా కండక్ట్ చేశారు అని మనకి DO sir వీళ్ళు అడిగారు అనుకోండి, evidence we are not in the position to submit.
ఉమ్. Unanimous అయినప్పుడు ఇంకేమి కోరంతో పని ఏముంది?
అంటే ఉన్నారు కదా సార్, ఇప్పుడు ఎలక్షన్ మన జరిగిన దాంట్లో వాళ్ళు కూడా ఉన్నారు.
ఎవరు
ఇంకో గ్రూప్ వాళ్ళు ఎంపీపీ వాళ్ళు కూడా
గ్రూప్తో పని లేదండి. ఇప్పుడు మనకి యునానిమస్గా వాళ్ళు సెలెక్ట్ చేసేటప్పుడు కోరంతో మనకు అవసరం లేదు కదా.
వాళ్ళైతే మాకు గైడ్లైన్స్ ఉన్నాయి,
గైడ్లైన్స్ ఉన్నాయా?
ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి.
యునానిమస్ చేసేదానికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలా?
అంటే అబ్జెక్షన్స్ లేనప్పుడు సార్, అబ్జెక్షన్స్ ఉన్నాయని
ఆ, మీరు ప్రొసీజర్ చదవండి, మీకు ఉంటుంది కదా, ప్రొసీజర్ ఉంటుంది కదా. యునానిమస్ టైంలో
అబ్జెక్షన్ లేనప్పుడు సార్, అబ్జెక్షన్స్ ఉన్నాయని చెప్తున్నారు.
అబ్జెక్షన్ ఎవరు చేయాలా?
ఎక్కడి నుంచి అబ్జెక్షన్ ఉంది? ఇప్పుడు ఇక్కడికి వచ్చినారు సార్, ఎవరైనా అబ్జెక్షన్ చేసేవాళ్ళు?
పేరెంట్ చేయాలా? పేరెంట్ చేయాలా అబ్జెక్షన్? వాళ్ళు ఎవరో చేస్తారంటే కాదు కదా.
సార్ వన్ మోర్ నేను మాట్లాడుతున్నాను సార్, ఇందాక మాకు చెప్పింది అది.
బాబు ఇక్కడ
ఇప్పుడు అవతల పక్క అబ్జెక్షన్ ఎవరు చేస్తున్నారు మీకు?
ఇది.
వాయిదా వేయడం జరుగుతుంది. తదుపరి ఎప్పుడు నిర్వహించేది పై పై అధికారుల ఆదేశాల మేరకు మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. Thank you one and all. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సంతకూడ్లూరు పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నిక ఈరోజు నిర్వహించవలసి ఉంది. కానీ కోరం లేనందువల్ల వాయిదా వేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మనం ఒకసారి సిక్స్త్ క్లాస్ ఎంతమంది తల్లిదండ్రులు హాజరయ్యారు చూస్తే సిక్స్త్ వచ్చేసి eleven percent, seventh class sixteen percent, eighth class fourteen percent, ninth class nineteen percent, tenth class eleven percent. టోటల్గా ఐదు వందల మంది విద్యార్థులకు గాను డెబ్బై రెండు మంది మాత్రమే హాజరయ్యారు. అంటే పద్నాలుగు శాతం మంది మాత్రమే హాజరయ్యడం వలన ఈ ఎన్నిక నిర్వహించడానికి ప్రభుత్వ ఉత్తర్వులు మనకు అనుమతించవు. కావున ఈ ఎన్నికను వాయిదా వేస్తూ తదుపరి ఉత్తర్వులు వెలువడినప్పుడు మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. నా పేరు బి సత్యన్న. ఈ ఎలక్షన్ కమిషన్ కోసం ఎన్నిక కోసం అబ్జర్వర్గా వచ్చాను. Okay sir, thank you.
ఓకేనా? రెండు నిమిషాలు, రెండు నిమిషాలు. కాబట్టి మీకు అర్థమైంది కదా, ఈ ఎలక్షన్లు ఏదైతే ఉన్నాయో నెక్స్ట్ ఎలక్షన్ వరకు మీ పనులు మీరు చేసుకోవాలా. ఈ రోజు ఇక్కడ అయిపోయింది, అర్థమైందా?
నమస్తే.
ఉన్నంత వరకు ఎలక్షన్ బయట మేము ఆలోచించాలా. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ పనిమాల మాటలు, ఈ చిట్చాట్లు, గుంపులు కూర్చొని మాట్లాడాలు, ఇవన్నీ ఏమి ఉండకూడదు. అర్థమైందా? నెక్స్ట్ ఎలక్షన్ డేట్ చెప్తారు, అప్పుడు మాత్రం ఒక రోజు ముందు మేము మీకు వాయిస్ ఇస్తాము, కంప్లీట్ చేపిస్తాము. మరుసటి రోజు మీ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ మెంబర్స్ పిలుచుకొని వస్తే అది కంప్లీట్ చేపిస్తాం. డైరెక్ట్గా ఓటింగ్ డైరెక్ట్. ఓకేనా? ఫైనల్కి వెళ్ళిపోండి.
ఇంకా మీరు.